ఎన్నో పందాలు ఉన్నప్పటికీ మన ముద్దనూరు గ్రామంలో ఈ యొక్క రైతు సంబరాలు ఎంతో విజయవంతం చేయాలనే ఉద్దేశంతో మన పిలుపు మేరకు వచ్చిన గిత్త గొర్రె సుబ్బారాయుడు గారు, ఈశ్వరరెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్ వారి గిత్త విచ్చేయడం జరిగింది. అలాగే మన యువ నాయకుడు, రైతు బిడ్డ, రుమాలు కట్టి చేత పగ్గం పట్టి కొరడా చేత పట్టాలా సార్? ఒక రైతు సంబరాలంటే ఆశామాష కాదు. రుమాల కట్టాలా, పగ్గం చేత పట్టాలా, అంజల కూడా తిప్పాలా, మిగతా వారంతా పక్కన ఉండాలా, కమిటీ వారికి సహకరించాలా. ముందుగానే తెలియజేస్తున్నాం, బండి వెనకమ్మడి కమిటీ మెంబర్ ఉంటారు. నా పోయేటోళ్ళు ఎవరు కమిటీ మెంబర్లు ఇద్దరు ఉండాలా, 8 జతల వరకు వాళ్ళు ఉండాలా, కమిటీ వాళ్ళు ఇద్దరు ఉండాలా. బండి అమ్మడి రుమాలు కట్టి పగ్గం చేత పట్టి ఆ యొక్క అన్నా ఆహ్వానితులు తప్ప ఎత్తులు మాత్రం ఇద్దరు తోలుకుని ఉండాలా. అటు చివర ఇటు చివర నీళ్ళు పెట్టుకోవాలా. రాడ్లు వంగినా అదే ప్లేస్లో మా వాళ్ళు కొడతారు కమిటీ వాళ్ళు. మీరు దూరంగా పోయి తిప్పుకోవాలా. రాడ్డు కాంచి తిప్పితే మీరు ఒప్పుకోవాలంట. ముందుగా చెప్తున్నాం, ఫస్ట్ గాడికి అంట సెకండ్ గాడికి అంటే ఒప్పుకోం. అన్నా మీరంతా ఒక్కసారి సైడ్ ఉండాలా. సిబిఐ ఒంగోలు జనాలు లైవ్గా మన యువ నాయకుడు రైతు బిడ్డ అన్నా అవతలేనా కూడా చేత పట్టుకో, పగ్గం పట్టుకో, వెనక్కి బండిగా ఇవ్వాలి.
సైడ్ తీయండి. అంజీరానా అందరం సైడ్ వచ్చే అంతా సైడ్ రావాలి, అంతా సైడ్ రావాలా.
కొరడా చేత పట్టాలి, తిప్పాలా తిప్పాలంటే
తిప్పు తిప్పు.
ముద్దనూరు యువ నాయకులు, యువ కిరీటం, రైతు బిడ్డ, రైతుల పక్షపాతి, రైతు సంబరాల్లో భాగంగా కటికరెడ్డి గుణవంతరెడ్డి గారి ఆధ్వర్యంలో మొదటి కాడిని ఆయన చేతుల మీదుగా ప్రారంభం. ఒక్కసారి చెప్పండి, మన కోసం ఇచ్చేసి రైతు సంబరాలు. సమయం 10 నిమిషాలు.
CBL Ongole bulls.
అలా ఎన్నిక పోతావా రైతానా? ఎన్నికో పదం.
అవునన్నా, నెక్స్ట్ ఇలానే వస్తే లైవ్ ఆఫ్ చేసి వీడియో తీసి అప్లోడ్ చేస్తానన్నా. అవునన్నా. CBL Ongole bulls. సరే సరే అన్న, సేవ్ చేస్తాను.
గొర్లా సుబ్బారాయుడు గారు, ఈశ్వర్ రెడ్డి నగర్, ప్రొద్దుటూరు, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి గిత్త పోటీలో ఉంది. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. కేకలు, కేకలు. ఏమంటే? ఆశామాష కాదు మరి. కట్టికెరెడ్డి గుణవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మొదటి బహుమతి కట్ట, కట్ట, కట్ట.
ఎద్దు వచ్చినప్పుడు సైడ్.
1 నిమిషం 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. కొల్లా సుబ్బరాయుడు గారు, ఈశ్వరరెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి గిత్త పోటీలో ఉంది. ఆహా! ఓకే. ఆ, ఇటు. ఆశామాష కాదు మరి. ముద్దనూరు, ముద్దనూరు. బండ చూసేదానికి రైతు కట్టాలి, తోలగాని తెలుస్తుంటాయి ముందర. ఆహా! ఏయ్! మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాలలో పూర్తి చేసుకున్నారు. వర్లా సుబ్బరాయుడు గారు, ఈశ్వరరెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్ వారి గిత్త పోటీలో ఉంది. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాలలో పూర్తి చేసుకుని, ఆహా! నేనెవరో తమాషాలే. రైతులు, రైతుల సంబరాలు, గ్రామీణ క్రీడలు. ఒకసారి చప్పట్లు కూడా నా కేకలు కేరింతలు ఒకసారి రావాలా?
ఏందబ్బా స్వామి, ఇంతమంది అడ్డం వస్తే ఏం తీసేది?
మనమంతా రైతు సోదరులు. ఆహా! నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. కమిటీ వాళ్ళ తయారుగా ఉండు. మొదటి బహుమతి 20,000 రూపాయల కట్ట, రెండు పిన్ను కట్టలు, 10,000 రూపాయల పిన్ను కట్టలు. కట్టలు కావాలంటే పోరాటం చేయాలి మరి. వెనకాలన్నారు ఆశామాషగాలని వద్దు ముద్దనూరు అంటే. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. గొల్లా సుబ్బరాయుడు గారు, ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి కింద పోటీలు ఉంది. ఆహా, భయమా భయమా, నా మందిని నా బలాన్ని భయమా. కేకలు కేరింతలు. మొదటి బహుమతి 20,000 రూపాయలు కట్ట.
లైవ్ కట్ అయినా కూడా వీడియో అప్లోడ్ చేస్తాను లేనా. సిగ్నల్ ప్రాబ్లం ఉంది ఇక్కడ.
కట్టికారెడ్డి గుణవంత్ రెడ్డి గారి కట్ట కట్ట 20,000 రూపాయల కట్ట. ఆశామాష కాదు.
ఇంతమంది అడ్డం వస్తే ఏందిరా స్వామి.
ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. గొల్లా సుబ్బరాయుడు గారు, ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి కింద పోటీలో ఉంది. వెనకుంది, వెనకున్నాడు.
మొదటి బహుమతి
అన్న రెండు ట్రై చేసిన అన్న, రెండు సేమ్ ప్రాబ్లము.
గంట గంట గంట.
వీడియో సేవ్ చేసుకొని మరీ రీఅప్లోడ్ చేస్తాను అన్న.
7వ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. కొల్లా సుబ్బరాయుడు గారు, ఈశ్వరరెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి కింద పోటీలో ఉన్నారు. రెండవ నెంబర్ శ్రీ కొత్తూరు సుబ్బరాయుడు స్వామి ఆశీస్సులతో మల్యాల శేషయ్య గారు, మల్యాల గ్రామం, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారు. ఏమది మొదటి బహుమతి కావాలా, రెండో బహుమతి కావాలా? టూ సైడే, వన్ సైడే, యారు వన్ సైడే? కైరా కైరా కట్టప్ప బసవ. సమయం మీకు 3 నిమిషాలు ఉన్నది. 8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. కొల్లా సుబ్బరాయుడు గారు, ఈశ్వరరెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్ వారి కింద పోటీలో ఉంది. సమయం 10 నిమిషాలు. ఆశామాష కాదు మరి. ముద్దనూరు పల్లిపియాల కొత్త. కేకలు కేరింతలా.
సుబ్బరాయుడు అన్న, రాజా గారు ఇద్దరు బాగా రెడీ ఉండాలని మీరు ఇద్దరు.
2 నిమిషాల సమయం. యూట్యూబ్ లోకి వెళ్ళి CBL Ongole bulls అని టైప్ చేస్తే ఈ యొక్క కార్యక్రమాన్ని లైవ్ లో కూడా వీక్షించవచ్చు.
ఓకే అన్న, ఓకే ఓకే, నెక్స్ట్ అదే చేస్తా.
మన ఆండ్రాయిడ్ మొబైల్స్ లో యూట్యూబ్ లోకి వెళ్ళి CBL Ongole bulls అని టైప్ చేసి 9వ రౌండ్ 1800 వందల అడుగుల దూరాన్ని 8 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు.
మీరు కొంచెం వెనక్కి వెళ్ళండి.
గొర్లా సుబ్బరాయుడు గారు, ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి కింద పోటీలో ఉన్నారు.
టైమా?
టేపు.
టేప్ ఇచ్చిన ఎవరికో ఎవరికో మీ వాళ్ళనే వచ్చి తీసుకుపోయినారు.
రెడీ, రెడీ.
అడుగు ఈ మైక్లో చెప్పి, మైక్లో చెప్పి.
సమయం ఒక్క నిమిషం.
చెట్ల కాడికి రా.
శివ.
సమయం 40 సెకండ్లు.
రెడీ. 20 సెకండ్లు, 20 సెకండ్లు మాత్రమే ఉన్నది. 10 సెకండ్లు. ఎదురు ఇక్కడికి.
గొర్లా సుబ్బరాయుడు గారు, ఈశ్వరరెడ్డి నగర్, ప్రొద్దుటూరు, టౌన్, కడప జిల్లా వారి కింద వారికి కేటాయించిన 10 నిమిషాల కాల వ్యవధిలో కింద లాగిన దూరము 200 కోట్ల పొడవులో 10 రౌండ్లు పూర్తి చేసుకొని 2113 అడుగుల 5 ఇంచు దూరాన్ని లాగి జరిగిన ఒకటో జత ఒకటో స్థానంలో కొనసాగుతున్నారు. రెండవ గిత్త రావాలన్నా ముందే తెలియజేశాం, కాడి విడిచిన వెంటనే కాడి రావాలని. కొత్తూరు సుబ్బరాయ స్వామి ఆశీస్సులతో.